సుల్తానాబాద్లో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆడి కృతిక మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి విశేషంగా పంచామృతాలతో అభిషేకాలు చేశారు.
స్థానిక సుల్తానాబాద్ ఆలపాటి నగర్లోని కుమార్ సాయి మందిరంలో వేయించేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళవారం ఆడి కృతిక మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పుట్టినరోజుతో పాటు ఆయనకు ప్రీతిపాత్రమైన మంగళవారం నాడు ఆడి కృతిక మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుండి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మూలుకుట్ల రఘునాథ శాస్త్రి, చల్లా శంకర శాస్త్రి చేతుల మీదుగా ఎంతో భక్తిపూర్వకంగా అభిషేకాలు జరిగాయి. పరిసర ప్రాంతాల భక్తులు తరలివచ్చి అభిషేకాలు తిలకించారు. అభిషేకాల అన- అభిషేకాల అనంతరం స్వామివారిని విశేషంగా అలంకరించారు. ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం వచ్చే రోజు సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్తారు. ఈ ఏడాది జూలై ఇరవై తొమ్మిది నుండి ముప్పయో తేదీ ఉదయం వరకు కృత్తికా నక్షత్రం రావడంతో ఆలయంలో ఈ పర్వదినాన్ని నిర్వహించారు. ఆయా కార్యక్రమాలను మేలేటి ఉషారాణి పర్యవేక్షించారు.
కలదశ్చ మే వాయువ్యాని చ మే పురవృచ్చ మే ఆగ్నేయంద్రం చ మే హవిర్దానం చ మే గృహాచ్చ మే తరచ్చ మే మే బ్రహ్మచ్చ మే అర్కచ్చ మే ప్రారచ్చ మే సమేదచ్చ మే జోచ్చ మే సక్వరచ్చ మే దేష్టాచ మే తపచ్చ మే రథచ్చ మే వ్రతం చ మే హోరాత్రయోర్విష్ట బృహద్రతంతరే చ మే యజ్ఞేన కల్పే అవిచ్చ మే త్రియవై చ మే త్రిచవాచ్చ మే త్రిచాహి చ మే పంచ త్రివత్తా చ మే త్రియోహి చ మే వక్తా చ మే ఋషభచ్చ నడ్వాం చ మే ప్రాణ కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం పంచదశ్వరే విశ్వలోమస్త పురుష ఏవేదకం సర్వం భూతం యత్కబంధం.
ఈరోజు ఆడికృతిగా భక్తులందరికీ ఆడికృతిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీ సద్గురు సాయి కుమార్ మందిరిలో ఈరోజు ఆడికృతిక ఉత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారికి పంచామృతాలతోనూ మిగిలిన పళ్ళరసాలతోనూ అభిషేకం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. వీళ్ళందరికీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉండవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆడి కృత్తిక సందర్భంగా భక్తులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. భక్తులందరూ స్వామివారికి అభిషేకాలు చేయించుకోవడానికి ప్రొద్దున్నే ఏడు గంటలకల్లా మందిరంకి వచ్చి అందరూ చాలా ప్రశాంతంగా కూర్చుని అభిషేకాలు చూసుకున్నారు. వారికి ఆ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు అందరికీ కలగాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాం.